ముందస్తు లీకులు లేకుండా హఠాత్తుగా NTR జీవితంపై సినిమా తీస్తున్నట్లు BALAKRISHNA ప్రకటించడంతో అందరూ ఆశ్చర్యపోయారు. హఠాత్తుగా BALAKRISHNA తన నిర్ణయాన్ని ఎందుకు ప్రకటించారని అందరూ ఆలోచన చేశారు. అదే సమయంలో NTR జీవితంలో పలు వివాదాస్పద ఘట్టాలు ఉండడంతో సినిమా ఎలా తీస్తారన్న దానిపై వివాదాలు చెలరేగాయి. అయితే ఇప్పుడు చిత్ర పరిశ్రమలో మరో కొత్త విషయం చక్కర్లు కొడుతోంది. BALAKRISHNA హఠాత్తుగా NTR చిత్రం గురించి ప్రకటించడం వెనుక కారణం వేరే ఉందంటున్నారు. నిజానికి తన తాత NTR పై సినిమా తీయాలని JUNIOR NTR భావించారట. తనకున్న తాత పోలికలు కూడా సినిమాకు బాగా పనికొస్తాయని ఆయన భావించారని చెబుతున్నారు. ఇందులో భాగంగా డైరెక్టర్ పూరి జగన్నాథ్కు ఈ విషయం చెప్పి NTR జీవితంపై రీసెర్చ్ చేయాల్సిందిగా JUNIOR NTR కోరారని సమాచారం. పూరి కూడా NTR జీవితంలోని పలు కీలక వివరాలను సేకరించే పని మొదలుపెట్టారు. అయితే ఈ విషయం BALAKRISHNAకు తెలియడంతో ఆయన అప్రమత్తమయ్యారని Film Nagar talk. Junior NTR ద్వారా సినిమా తెరకెక్కితే NTR జీవితంలోని అన్ని విషయాలను ఉన్నవి ఉన్నట్లుగా చూపిస్తారని BALAKRISHNA వర్గం భావించింది. అదే జరిగితే చంద్రబాబు వెన్నుపోటు ఘట్టం కూడా సినిమాలో ప్రముఖంగా చూపించే అవకాశం ఉంటుంది. అదే సమయంలో NTR పాత్రలో JUNIOR NTR నటిస్తే అతడి క్రేజ్ కూడా అమాంతం పెరిగే అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో రాజకీయాల్లోనికి రావాలనుకుంటున్న జూనియర్కు ఈ చిత్రం బాగా కలిసి వచ్చే అవకాశం ఉండేది. ఈ విషయాలను పసిగట్టడం వల్లే జూనియర్ NTR కు ఛాన్స్ ఇవ్వకూడదని BALAKRISHNAయే ముందుగా NTR చిత్రంపై ప్రకటన చేశారని సినీ వర్గాలు చెబుతున్నాయి. BALAKRISHNA NTR చిత్రాన్ని నిర్మించడం వల్ల చంద్రబాబుకు ఇబ్బంది కలిగించే ఘట్టాలను అందులో చూపించే అవకాశమే లేదంటున్నారు. NTR పై చిత్రం తీసే ఆలోచన జూనియర్ NTRే తొలుత చేసినా బహిరంగ ప్రకటన తొలుత చేసింది మాత్రం BALAKRISHNAయే కావడంతో ఇప్పుడు NTR సినిమాపై రైట్స్ అన్నీ BALAKRISHNAకే దక్కాయంటున్నారు. ఇప్పుడు JUNIOR NTR లోలోన బాధపడడం మినహా బయటకు వచ్చి అసలు విషయం చెప్పుకునే అవకాశం కూడా లేకుండా పోయిందంటున్నారు. NTR పై సినిమా తీసే ఆలోచన ఉంటే ఆ విషయాన్ని తొలుత బహిరంగంగా JUNIOR NTR ప్రకటించి ఉంటే సీన్ మరోలా ఉండేదంటున్నారు. మొత్తం మీద NTR చిత్రాన్ని JUNIOR NTR నుంచి BALAKRISHNA హైజాక్ చేసేశారని ఫిల్మ్ నగర్లో చెప్పుకుంటున్నారు.